ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగుతోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే తిరుపతి, చిత్తూరు జిల్లాలో దాదాపు 36,000 మంది ఉద్యోగులున్నారు. వాళ్లంతా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పలు ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేశారు అధికారులు. దీంతో ఆయా కేంద్రాలకు బారులు తీరారు ఉద్యోగులు. తిరుపతి ఎస్వీ ఆర్ట్స్ కాలేజ్లో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నికల హడావిడి అనేది కూడా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి పోలింగ్ అనేది కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యోగులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్లను వినియోగించుకోవడానికి కూడా పెద్ద ఎత్తున ఏదైతే కేంద్రాలు ఏర్పాటు చేశారు. దాదాపు జిల్లా వ్యాప్తంగా కూడా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా 7 సెంటర్లు అనేది కూడా ఆయా నియోజకవర్గాల్లో కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తిరుపతికి సంబంధించి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఎస్వి ఆర్ట్స్ కళాశాలలో ఉద్యోగులందరూ కూడా ఏ విధంగా ఓట్లు వేయడానికి కూడా ఏదైతే పోస్టల్ బ్యాలెట్ రూపంలో వేయడానికి కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే ఓటర్ ఐడి కార్డుతో పాటు ఆధార్ కార్డుతో పాటు ఏదైతే 13A సంబంధించి కావచ్చు, 13Dకి సంబంధించి ఎక్కడైతే వీళ్ళు విధులు నిర్వహిస్తున్నారో వాటికి సంబంధించినటువంటి ఈ యొక్క పత్రాలను తీసుకుని వెళ్ళి లోపలికి వెళ్ళాక వాటన్నిటినీ కూడా సమర్పించిన తర్వాతే నేరుగా ఓటు హక్కు వేసుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి వాటికి తగ్గట్టుగా కూడా అత్యంత జాగ్రత్తగా కూడా ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎండ వేడిమికి తట్టుకోవడానికి కూడా పూర్తి స్థాయిలో యొక్క ఏర్పాట్లు, చలువ పందులు అన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. సో వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఓటు వేయాలంటూ కూడా ఇక్కడికి కూడా వచ్చి కూడా ఉద్యోగులను అయితే కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ఉద్యోగులందరూ కూడా ప్రస్తుతం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ పోలింగ్ అయితే కొనసాగుతూ ఉంటుందని చెప్పుకోవాలి. దాదాపు తిరుపతి జిల్లాలో 22,200కు పైగా పోస్టల్ బ్యాలెట్లు ఉంటే, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చూసుకుంటే దాదాపు ఆ సంఖ్య 36,000కు పైగా కూడా దాటుతున్నటువంటి పరిస్థితి. రకంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు కలుపుకుంటే దాదాపు 36,000కు మందికి పైగా కూడా ఉద్యోగులందరూ కూడా ఈరోజు రేపు కూడా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ల ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ చంచయ్యతో కార్తిక్, NTv, Tirupati నుండి.